Hi friends, welcome to yashusiddhi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే healthy breakfast అండి. అదే రాగి ఇడ్లీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక గ్లాస్ మినపగుండ్లను తీసుకోవాలి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగి వాటర్ పోసి నానబెట్టేసేయాలి. మనం నార్మల్ ఇడ్లీకి ఏ విధంగా నానబెడతామో అదే విధంగా నానబెట్టాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మెంతులను యాడ్ చేసుకోవాలి. మెంతులు వేసి నానబెట్టడం వల్ల, ఈ మెంతులు వేయటం ద్వారా ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వేరొక బౌల్లో ఒక గ్లాస్ మినపగుండ్లకి 2 గ్లాసుల రాగులను తీసుకొని వీటిని కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ పోసి మినపగుండ్లను రాగులను 8 గంటల పాటు నానబెట్టాలి. తర్వాత వీటిలోని నీళ్ళన్నీ వంపేసి రాగులలోని నీళ్ళు అదేవిధంగా మినపగుండ్లలోని నీళ్ళు రెండు వంపేసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని వీటిని సపరేట్ సపరేట్గా అయితే మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మనం ఇడ్లీకి ఏ విధంగా మిక్సీ పట్టుకుంటామో అదే విధంగా ఈ మినప్పిండిని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం పెద్దగా ఉండే గిన్నెనే తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో ఈ రాగులను కూడా వేసి కొద్దిగా తగినన్ని వాటర్ పోసుకుంటూ, మరీ ఎక్కువ వాటర్ కాదు, ఈ విధంగా ఇలా మెత్తగా అయితే రాగులను కూడా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మినప్పిండి తీసుకున్న గిన్నెలోకే ఈ రాగి పిండిని కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మినప్పిండి ఈ రాగి పిండి మొత్తం కలిసిపోయే విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు మనం ఎంత బాగా ఈ పిండిని కలిపితే పిండి అనేది అంత బాగా పొంగి ఇడ్లీలు అనేది సాఫ్ట్గా అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఎక్కువసేపు ఈ పిండిని అనేది కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఓవర్ నైట్ వదిలేసేయాలి. మార్నింగ్ కల్లా పిండి అనేది బాగా పొంగుతుందన్నమాట. పిండి ఎంత బాగా పొంగితే ఇడ్లీలు అనేది అంత సాఫ్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూస్తే చూడండి, పిండి అనేది డబల్ అవుతుంది అన్నమాట, డబల్ క్వాంటిటీ అవుతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపోయేంత సాల్ట్ వేసి కావాలంటే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకొని పిండిని ఇప్పుడు ఎక్కువగా కలపకూడదనమాట. ఎక్కువగా కలిపితే ఇడ్లీ అనేది పొంగదు. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని మీరు కావాలంటే నెయ్యి కానీ ఆయిల్ కానీ పూయొచ్చు. నేను ఇక్కడ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది అప్లై చేయలేదు, నార్మల్గా ఇడ్లీ పెట్టాను అనమాట. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో 1.5 గ్లాస్ వాటర్ పోసి ఒక 2 నిమిషాలు మరిగించాలి ఆ వాటర్ని. తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్లు కూడా అందులో పెట్టేసి మూత పెట్టి విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేయాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే సాఫ్ట్గా ఉండే రాగి పిండి ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఇది పల్లి చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదా కొద్దిగా నెయ్యి కారపొడి వేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా healthy breakfast అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా మన వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye bye.